సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమనియు బుద్ధిహీనులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు అని రాయబడి ఉంది. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెనని మానవ కోటికి ఇది ఏ విధి. మరియు యోబు గ్రంథం 28:28లో మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వమును విడుచుటే వివేకమనియు ఆయనకు నరులు సెలవిచ్చెను. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివే వివేచనకు ఆధారమని రాయబడి. మరి జ్ఞానం అంటే దాని అర్థం ఏంటి? హీబ్రూలో దాన్ని చోక్మా అని అంటారు. అంటే జ్ఞానముతో మనము లోపల మన ఆంతర్యంలో ఉన్న గుణగణాలని, సంబంధాలని తెలుసుకుని, అందుకే దేవుని లేఖనంలో రాయబడి ఉన్నది దేవుడు హృదయాంతరంగాలు చూస్తాడని. జ్ఞానానికి తెలివికి తేడా ఏంటంటే, తెలివి అంటే ఒక దాని కోసం పరిపూర్ణ అవగాహన కలిగి ఉండడం, ఆ అవగాహనతో మన జీవితంలో నడుచుకోవడమే జ్ఞానము. ఈ నూతన సంవత్సరంలో మనం అందరం జ్ఞానంతో ఉండేలాగా దేవుని కృప తోడై ఉండును గాక. షాలోమ్.